ఇప్పుడు నేను ఇక్కడ ఒక టేప్ అతికించుకున్నా చాక్లెట్ కోసం.
ఓకే.
ఇప్పుడు నేను ఇలా
ఇటు పెట్టాల్సింది.
ఇటు అంటే
ఓ ఓకే, బాగుంది బాగుంది ఐడియా.
ఇలా పెట్టి ఇప్పుడు ఈ పెన్ను
ఓ
ఇలాగా.
సూపర్ ఉంది ఐడియా.
తర్వాత ఇలా పెట్టి ఇక్కడ ఒక టేప్ అంటించేయాలంతే. ఇదే నా గిఫ్ట్.
చాలా బాగుంది, సూపర్గా ఉంది. చేయగలుగుతావా మరి అన్నీ?
ఇది ఈజీయే, బటర్ఫ్లై ఒకటి చేసేస్తే సరిపోతుంది.
భలే ఉంది అసలు.
హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో అండి. టెడ్డీ టీచర్స్ డే కోసం అని చెప్పి గిఫ్ట్ ఒకటి తయారు చేస్తూ ఉంది. నైట్ బాగా వర్షం పడింది. మార్నింగ్ మార్నింగ్ లేచి నేను ఇక్కడ కషాయం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ సీజన్లో మనకి జలుబులు, దగ్గులు, జ్వరాలు వస్తూ ఉంటాయి. అందుకని ఆ ప్రికాషన్గా పిల్లలకి ముందుగానే ఇలా కషాయం అయితే ఇస్తున్నాను. టెడ్డీకి అయితే ఇచ్చాను. ఇక కొన్ని ఉన్నాయి, నేను కూడా తాగాలి. తను అన్ని తాగదు, కొన్ని తాగుతుంది. కొంచెం ఘాటుగా ఉంటుంది కదా. మిరియాలు అలాగే అల్లము, పసుపు వేసి ఇస్తూ ఉంటాను. అలాగే కొంచెం జీలకర్ర. ఇక్కడ వంట స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ ఈరోజు పులిహోర చేసి పక్కన పెట్టాను. తర్వాత కేసరి చేస్తున్నాను. కేసరి చేసేటప్పుడు కొంచెం నెయ్యి ఎక్కువగా వేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ షుగర్ కొంచెం తగ్గించి వేసుకుంటానండి. హెల్త్కి అంత మంచిది కాదు కదా. ఈ స్వీట్ అనేది రెగ్యులర్గా చేస్తూ ఉంటాను, అంటే డైలీ అని కాదు కానీ 15 డేస్కో 10 డేస్కో చేస్తూ ఉంటాను. కాబట్టి అంత స్వీట్ మనకు మంచిది కాదు అనేసి నేను తగ్గించేస్తాను. యాక్చువల్గా మనం రవ్వ ఎంత పోసుకుంటామో దానికి కొంచెం డబల్ కానీ లేకపోతే అంతకంటే కొంచెం ఎక్కువ కానీ షుగర్ యాడ్ చేసుకుంటూ ఉంటాము. బట్ నేను ఇక్కడ అంత వేయలేదు, కొంచెం తగ్గించాను. ఇంకొకటి మనం కలర్ కూడా యూజ్ చేస్తూ ఉంటాము కేసరి అనేసరికి. కలర్ కూడా మంచిది కాదండి, అందుకని నేను ఇక్కడ పసుపు యాడ్ చేస్తున్నాను. కొంచెం కలర్ కొంచెం మనకి చేంజ్ అవ్వాలి అంటే పసుపు కానీ లేకపోతే కుంకుమ పువ్వు కానీ వేసుకుంటాను. కలర్ చేంజ్ అవుతుంది, న్యాచురల్ కలర్ అన్నమాట. అందుకని ప్రిఫర్ చేస్తాను పసుపు వేసి. ఇందులోకి ఇలాచీ కూడా వేసుకున్నాను. ఇలాచీ షుగర్ కలిపి మనం మిక్సీ కొట్టామనుకోండి చాలా మెత్తగా వస్తుంది.
ఇలా ఉడుకుతూ ఉంటేనే కొంచెం మధ్య మధ్యలో నెయ్యి వేసుకొని కలుపుకుంటే ఫైనల్గా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొంచెం గట్టిగా కాకుండా, అంటే మనము వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది కదా పొడి పొడిలాడుతూ, అలా కాకుండా మనకు కొంచెం గట్టిపడినా కూడా చాలా స్మూత్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. ఎందుకంటే నెయ్యి మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ చేసుకుంటున్నాం కాబట్టి. ఇక కేసరి ఉడికిందండి, నేను ఆపేసుకున్నాను స్టవ్నైతే. ఇంకొక పక్క వచ్చేసి జీడిపప్పు కిస్మిస్ వేయిస్తూ ఉన్నాను. టెడ్డీకి స్నాక్స్ లాగా ఇద్దామని చెప్పి కేసరి చేస్తున్నాను. టెడ్డీ ఇంకొక స్వీట్ కానీ ఎక్కువ స్నాక్స్ కానీ ఏమీ తినదు, అందుకని కేసరి అయితే తింటుంది. కేసరి ఇస్తూ ఉన్నాను. ఇంకా రోజు ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను. వాళ్ళకి 10 o'clockకి బ్రేక్ ఉంటుందన్నమాట. ఆ బ్రేక్లోకి నేను ఇలా స్వీట్ అయితే ఇస్తున్నాను. పిల్లల స్కూల్లో చాక్లెట్స్, బిస్కెట్స్, జంక్ ఫుడ్ అసలు అలో లేదు. ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ లేకపోతే ఇలా మనము ఇంట్లో చేసిన రెసిపీస్ ఏవైనా పెట్టివ్వచ్చు. ఇలా కప్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు అందరికీ తెలిసిందే, నేను ఎలాగో చేస్తున్నాను కదా అని మీతో షేర్ చేసుకుంటున్నాను. మనకి ఫంక్షన్స్లో పెడతారు కదా, ఆ స్ట్రక్చర్ వస్తుంది, అది టేస్ట్ కూడా అన్నమాట, చాలా బాగుంటుంది. చూసారు కదా పులిహోర అలాగే కేసరి. అసలు ఈ పులిహోర పౌడర్ని మీతో షేర్ చేసుకోవడానికి అస్సలు అవ్వట్లేదు. ఇప్పుడిప్పుడు నా వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా. నైటు టెడ్డీ వాళ్ళ టీచర్స్ కోసం అని చెప్పి రెడీ చేసి పక్కన పెట్టింది హాల్లో. ఇక మార్నింగ్ మార్నింగ్ లేచి ఇలా వీడియో అయితే తీసుకున్నాను. ఇలా కొన్ని అయితే రెడీ చేసుకుందండి. చాక్లెట్, పెన్ను, తర్వాత ఈ చాట్ వచ్చేసి సపరేట్గా తెచ్చుకుందన్ని. తను ఇలాంటివి చాలా బాగా చేస్తుంది. అప్పుడప్పుడు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా. తను ఎప్పుడు చేసినా కూడా అవ్వదు, కుదరదు, ఎందుకో నేను మర్చిపోతాను వీడియో తీసుకోవాలి అని. ఎప్పుడో ఒకసారి అయితే తీస్తూ ఉంటాను. ఇక స్కూల్కి పంపిద్దామని నేను కిందకైతే వచ్చాను. వ్యాన్ వరకు ఏం వెళ్ళను, కిందకు వస్తాను అంతే. ఇప్పుడు వెదర్ అయితే ఎంత కూల్గా ఉంటుందో, అందులో నైట్ వర్షం కూడా పడింది, చాలా చల్లగా ఉంటుంది. ఈరోజు మాత్రం ఎండ వస్తున్నట్టుంది. ఇక టెడ్డీని స్కూల్కి పంపించిన తర్వాత వాళ్ళ వ్యాన్ ఇంకా రాలేదండి, వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ మా వారు కూడా వెళ్ళాలి, తనకి బాక్స్ రెడీ చేయాలని చెప్పి నేను టెడ్డీని పంపించేసి ఇంటికి వచ్చేసాను. వచ్చాను, బాక్సులు పెట్టాను మా వారికి కూడా. ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక బట్టలు ఉన్నాయి, అవి వాషింగ్ మిషన్లో వేసేస్తూ ఉన్నాను. దాని తర్వాత కిచెన్లో ముందే డిష్ అవుట్ చేసేస్తాను ఏవైతే వంటలు చేశానో అవన్నీ కూడా. పప్పు చేశాను, అన్నం వండాను, పులిహోర, కేసరి. ఈరోజు మాత్రం మధ్యాహ్నం కొంచెం నాన్ వెజ్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని నేను ఇక డిష్ అవుట్ చేశాను. దాని తర్వాత బెడ్రూమ్స్ అన్నీ సర్దుకుంటూ వచ్చానండి. అన్ని రూమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గుమ్మం ముందు ఊడ్చేసి తడిబట్ట పెట్టేసుకొని ముగ్గు వేసుకుంటున్నాను. ఇలా అమ్మవారి పాదం అయితే వేసుకుంటూ ఉంటాను. అమ్మవారి పాదాలు వేసుకునే ఫ్రేమ్ అడుగుతూ ఉన్నారు కదా, ఎక్కడ తీసుకున్నారు, ఆన్లైన్లో తీసుకుంటే లింక్ ఇవ్వండి అని. ఇది నేను కాణిపాకం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. రోడ్ సైడ్ కూర్చొని వాళ్ళు ఇలా ముగ్గులు వేసుకుంటూ వాళ్ళ దగ్గర చాలా ఉన్నాయన్నమాట, రకరకాలుగా ఉన్నాయి. లోటస్, తర్వాత ఓం ఉంది, శంకుచక్రాలు ఏవేవో చాలా ఉన్నాయి. కాకపోతే నాకు కావాల్సినవి, నాకు నచ్చినవి ఇవి తీసుకున్నాను. స్టాండ్ లాగా బాగున్నాయి. ఇంకొక 2 రకాలు కూడా ఉన్నాయి నా దగ్గర. లోటస్ ఒకటి ఉంది, ఇది ఒకటి అనమాట. ఇంకొకటి ఎక్కడో మిస్ అయింది, కనిపించట్లేదు. ఎక్కువగా ప్రిఫర్ చేసేది అమ్మవారి పాదాలు లేదా లోటస్. ఫస్ట్ నుంచి కూడా అమ్మవారి పాదాలు రోజు వేసుకుంటూ ఉన్నానండి. చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతాను. ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత టేబుల్స్, సెంటర్ టేబుల్ ఇవంతా కూడా క్లీన్ చేయాలి. ఈరోజు ఇంకా స్టార్ట్ చేయలేదు. మిల్క్ కొంచెం లేట్గా వచ్చాయి, అందుకని మిల్క్ అయితే పెట్టేద్దాము, ఈలోపు ఇవి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ముందైతే బెడ్రూమ్స్ అంతా కూడా డస్టింగ్ అయిపోయింది. బెడ్షీట్స్ అన్నీ కూడా సర్దేసుకున్నాను నీట్గా. బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేశాను కదా, ఈ క్లీన్ చేసే లోపు బట్టలు కూడా అయిపోతాయండి, ఆరేసుకోవచ్చు. పైగా ఈరోజు ఎండ ఎక్కువగా వస్తుందని త్వరగానే వేసేస్తూ ఉన్నాను. మాకు డే టైంలో వర్షాలు పడట్లేదు, కానీ నైట్ మాత్రం ఫుల్గా వర్షాలు ఉంటున్నాయి. 8:30, 9 నుంచి స్టార్ట్ అయ్యాయి, అంటే మార్నింగ్ వరకు పడుతూ ఉంటాయి. అందుకే త్వరగా బట్టలు వేసేసామనుకోండి, డే టైంలో ఆ వచ్చే గాలికే ఆరిపోతాయని చెప్పి త్వరగా వేసేసాను. ఇక్కడ సెంటర్ టేబుల్ అయితే క్లీన్ చేస్తున్నానండి. బ్లాక్ కలర్లో ఉండడం వల్ల దుమ్ము అనేది చాలా ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది, అందుకని రోజు క్లీన్ చేయాల్సిందే, తప్పదు. ఇప్పుడు ధనుష్కి బాగుండట్లేదు కదా, ఇక డస్ట్ అనేది లేకుండా చూసుకుంటున్నాను. అన్ని రూమ్స్ కూడా డస్ట్ చేస్తున్నానండి. అలాగే వినాయక చవితి వస్తుంది. ఎప్పుడో శ్రావణ మాసంలో బూజులు అనేవి తీసాను. ఈరోజు ఆ బూజులు కూడా కనిపించినవన్నీ కూడా తీసేద్దాం అనుకుంటున్నాను. అలాగే మధ్యాహ్నం నుంచి కొంచెం కిచెన్ క్లీనింగ్ అనేది కూడా స్టార్ట్ చేసుకోవాలి.
ఫ్రిడ్జ్ ఒకటి క్లీన్ చేయాలి, చాలా పనులు ఉన్నాయి. మార్నింగ్ వంటలోకి అన్నం పప్పు, కొంచెం పులిహోర కేసరి చేశాను కదా. ఇక మధ్యాహ్నం ధనుష్ కోసం అని చెప్పి మటన్ సూప్ ఒకటి చేయాలి, చికెన్ కర్రీ, రసము పెడుతూ ఉన్నాను. నాన్ వెజ్ అయితే ఇంకా రాలేదు, ఆర్డర్ చెప్పాను వస్తుంది. ఈలోపు నేను ఈ పనులన్నీ కూడా చేసుకుంటున్నాను. ఈ పని తర్వాత ఇక కాఫీ పెట్టుకొని తాగాలి ఫస్ట్. కాఫీ తాగిన తర్వాత అప్పుడు గిన్నెలు వాష్ చేసేసి ఇల్లు చేసి తడిబట్ట పెట్టేశాను అంటే నాన్ వెజ్ కూడా వస్తుంది. ఆర్డర్ పెట్టున్నాను, వాళ్ళు 10కి అలా ఇస్తామని చెప్పారు. స్లాట్ 10కి పెట్టాము. అప్పుడు వంట చేసేయచ్చు, ఈజీగా ఉంటుంది అని అనుకుంటున్నాను. బూజులు కూడా తీసేస్తాను, ముందు కాఫీ అయితే తాగాలి. ఎందుకంటే ఎందుకో అడిక్ట్ అయిపోయినట్టు అనిపించింది. ఈవినింగ్ అయితే తాగట్లేదు ఇప్పుడు, అస్సలు చాలా డేస్ అయిపోయింది. ఏదో ఒక ఫ్రూట్ తినేస్తున్నాను అనమాట. కాఫీ తాగాలి అనిపించినప్పుడు ఆ ఫ్రూట్ తినేసాను అంటే ఇక ఓకే, వెంటనే డిన్నర్ ప్రిపరేషన్ అలా స్టార్ట్ చేస్తూ ఏదో పనిలో మునిగిపోవడం వల్ల ఆ థాట్ అనేది పోతుంది. ఒక్క పూట తాగితేనే సరిపోతుంది కదా కాఫీ, అంత హెల్త్కి మంచిది కాదు అని చెప్పి నాకై నేనే మర్చిపోవడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ క్రాకరీ యూనిట్ కూడా క్లీన్ చేసుకున్నానండి. కొలిన్ అదంతా రేపు క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పి ఈరోజు పైన ఉన్న దుమ్మంతా కూడా తీసేసాను. ఇక బూజులు దులిపేయాలి. అలాగే మధ్యాహ్నం లంచ్ తర్వాత కిచెన్ క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. నీట్గానే ఉంటుంది, బట్ ఎలాగో వినాయక చవితి వస్తుంది కదా, కొంచెం పై పైన క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను అంతే. బట్టలు చూసారు కదా, ఇంకా ఒక 19 మినిట్స్ అయితే ఉంది. ఎండ అయితే విపరీతంగా వస్తుందండి, త్వరగా బట్టలు ఆరిపోతాయి. తర్వాత ఈరోజు ఏంటంటే బెడ్షీట్స్ కూడా వేసేద్దాము, మ్యాట్స్ కూడా వేసేద్దాం అనుకుంటున్నాను. 2-3 ట్రిప్పులు వేసానంటే ఎండకి ఆరిపోతాయి. ఇక వాటర్ కంపల్సరీగా మర్చిపోకుండా తీసుకోవాలి అంటే ఇలాంటి బాటిల్ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ గ్లాస్తో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంటే ముందు ఒక 4 గ్లాసులు తాగుతాను, అంటే 1 లీటర్ కంపల్సరీగా వాటర్ అనేది మనం తీసుకోవాలి. చలికాలం కదా, మనం స్కిప్ చేస్తూ ఉంటాం, చల్లగా ఉంది తాగాలనిపించట్లేదు అని. తాగాలనిపించకపోయినా కొంచెం గోరువెచ్చగా చేసుకొనైనా తాగడం చాలా మంచిది. తాగకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్. వాటిని అధిగమించాలి అన్న, అవి రాకుండా చూసుకోవాలన్నా మనం వాటర్ తాగడం చాలా మంచిది. గిన్నెలు అనేది వాష్ చేసేసానండి. చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా చేశాను. దాని తర్వాత ఇల్లు చేసి తడిబట్ట పెట్టేసి రెడీ అయిపోయి వచ్చి ఇప్పుడు ధనుష్ కోసం అని చెప్పి వంట చేస్తున్నాను. రసం చేస్తున్నాను, అలాగే మటన్ సూప్, చికెన్ కర్రీ చేస్తున్నాను. ధనుష్కి ఏమేం ఫుడ్ పెడుతున్నాను ఏంటి అనేది మీకు వీలైతే మండే రోజు కానీ ట్యూస్డే కానీ పోస్ట్ చేస్తానండి. మార్నింగ్ టు నైట్ వరకు నేను ఏమేం ఫుడ్ ఇస్తున్నాను అనేది ఒక వీడియో చేస్తాను. అందుకని ఈరోజు మటన్ సూప్ చూపించట్లేదు మీకు, కానీ ఆ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేశాను ఏంటి అని చూపిస్తున్నాను అంతే. ఆ మిరియాల చారండి చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళకేంటంటే అలాగే కూర్చొని ఉండడం వల్ల పెద్దగా తినాలి అనిపించదు, కానీ ఇలా కొంచెం టేస్టీగా ఉన్న ఫుడ్స్ మనం వాళ్ళకి ఆఫర్ చేసామంటే చక్కగా తింటారు. ధనుష్ వాకర్తోనే మా కారిడార్ ఉంటుంది కదా, అటు ఇటు నా ఈవినింగ్ టైంలో అలా నడుస్తూ ఉన్నాడు. పర్వాలేదు, ఒకే ప్లేస్లో స్టిక్ ఆన్ అయి ఉన్నా కూడా వాళ్ళకి తిరిగే పిల్లలు కదా, ఒక చోట కూర్చోవాలంటే కూర్చోలేరు. అలాగే స్కూల్లో వీడియోస్ పంపిస్తూ ఉన్నారు స్టడీస్కి సంబంధించినవి. సో అవి కూడా చేసుకుంటూ ఉన్నాడు. టైం అయితే సరిపోతుంది వాడికి కూడా. 12th కాబట్టి కొంచెం ఇబ్బంది, నార్మల్ క్లాసెస్ అయితే అంతగా పట్టించుకోము కూడా. ఇప్పుడు తప్పదు, బెడ్ రెస్ట్లో ఉన్నా కూడా స్టడీస్ అనేవి ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు 3 వీక్స్ అవుతోందండి ఎల్లుండికి, అంటే ఈ ఫ్రైడే రోజు పెడుతున్నాను కదా వీడియో, సండేకి 3 వీక్స్ అయిపోతాయి. ఇంకొక 1 వీక్ ఉందంటే సరిపోతుంది, ఇక స్కూల్కి అనేది స్టార్ట్ అవ్వచ్చు ధనుష్. ఫుడ్ వల్ల కూడా చాలా త్వరగా మనము క్యూర్ చేసుకోవచ్చు. మినపప్పు జావ ఒకటి పడుతూ ఉన్నాను, చాలా చాలా మంచిది హెల్త్కి అండ్ స్కిన్కి కూడా. చూసారు కదా, వన్ సైడ్ అయితే చికెన్ కర్రీ చేశాను. ఇవేం లేదు, ఇలా బోన్స్కి మటనే మంచిది కదా, ఈరోజే చేయడం అనమాట. దగ్గర దగ్గర 3 వీక్స్ అవ్వొస్తోంది కదా అని చేశాను. నైట్ డిన్నర్కి ఎలాగో చికెన్ కర్రీ ఉంది కదా అని చపాతీలు అయితే చేస్తూ ఉన్నానండి. ఇలా ఎవరి హెల్ప్ లేకుండా, పనమ్మాయి లేకుండా కూడా ఇన్ని పనులు టైం మెయింటైన్ చేసుకుంటూ ఇంట్లో పనులన్నీ కూడా నీట్గా కంప్లీట్ చేసుకోవచ్చండి. నాకెందుకో వాళ్ళు చేసే పని కంటే మనం చేస్తే చాలా నీట్గా ఉంటుంది అనేది నా ఒపీనియన్. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి నేను అమ్మవారికి పెట్టుకున్న పట్టు శారీని చూయించమన్నారు కదా, ఆ మండే రోజు మీతో షేర్ చేసుకుంటానండి. సరే కదండి వీడియోనైతే, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.